అందరికీ నమస్కారం. జనసేన పార్టీ తరఫున మా ప్రెసిడెంట్ గారు ఇంచుమించు రెండు వందల యాభై ఐదు కుటుంబాలకు పైగా ఐదు లక్షల రూపాయల వర్త్ ఆఫ్ చెక్స్ ఇచ్చాం. దాదాపు గాయపడిన వాళ్ళేమో మూడు వందల యాభై మూడు మంది ఉన్నారు. సో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ రోజు దాకా దాదాపు ఈ క్రియాశీలక సభ్యులైనటువంటి వారు ప్రమాదవశాత్తు మరణించిన వారికి దాదాపు పద్నాలుగు కోట్ల ఇరవై ఇరవై ఒక్క లక్షల రూపాయలు అందజేయడం జరిగింది. అయితే ఈ అందజేయటంలో మాకు ఉన్న ఒక పెయిన్ ఏంటంటే, మా క్రియాశీలక సభ్యులు ఎవరైనా సరే చనిపోతే మేము ఆ సభ్యుల్ని తిరిగి తీసుకురాలేము, చనిపోయిన వ్యక్తిని తేలేము తిరిగి. కాకపోతే మా జనసేన క్రియాశీలక సభ్యులు ఎవరైనా సరే వాళ్ళకి ఇలాంటి అనుకోనటువంటి ఇలాంటి ప్రమాదం సంభవించి గాయపడినా, ఒకవేళ విధివశాత్తు చనిపోయినా వాళ్ళ కుటుంబాలకి జనసేన పార్టీ అండగా ఉండాలి అనేటువంటి ఒక గొప్ప ఆశయంతో మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు ఈ పథకాన్ని స్టార్ట్ చేశారు. ఒక రకంగా అలాగ చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి మేము సపోర్ట్ ఇవ్వటం మాకు తృప్తినిచ్చిన, చనిపోయిన యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మరణం మాకు చాలా బాధ కలిగిస్తుంది. సో ఈరోజు చాలామంది క్రియాశీలక చనిపోయినటువంటి క్రియాశీలక సభ్యుల కుటుంబాల వారు వచ్చారు. మీకు మీ ఆప్తులైనటువంటి చనిపోయిన వ్యక్తులను తీసుకురాలేకపోయినా జనసేన పార్టీ మీకు అండగా ఉంటుంది, ఉండాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మా మన పవన్ కళ్యాణ్ గారు, మన ప్రెసిడెంట్ గారు మొదలుపెట్టారు. నాకు తెలిసినంత వరకు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ పొలిటికల్ పార్టీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సభ్యులు, వాళ్ళ ఎవరైతే ఆ పర్టికులర్ పార్టీలో ఉంటే సభ్యులకి ఎవరు ఇటువంటి కార్యక్రమాన్ని చూ పెట్టలేదు. ఇంతెందుకు ఒక ప్రభుత్వం కూడా, అంటే ఇవాళ వైసీపీ పార్టీ కూడా ఇంతవరకు ఇలాంటి కార్యక్రమం వాళ్ళ సభ్యులకి చేయలేదని అనేది నాకు ప్రగాఢ నమ్మకం. ఎందుకంటే వాళ్ళు ఎవరూ చేయలేదు. అంతేకాదు, యాక్చువల్గా అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కూడా సరైనటువంటి ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టడం లేదు. చాలామంది నాకు తెలిసినటువంటి ఆరోగ్యశ్రీ కింద పనిచేసేటువంటి డాక్టర్స్ కొంతమంది ఫ్రెండ్స్ మాకు డబ్బులు రావట్లేదండి, అందుకని మేము ఆరోగ్యశ్రీని తీసుకోవట్లేదని నాకు చెప్పిన సందర్భాలు అనేక ఉన్నాయి. సో యాక్చువల్గా చెప్పాలంటే మాకు ఈ విద్య, వైద్యం ఈ రెండు హై ప్రయారిటీ జనసేన పార్టీకి, అలాగే ఉపాధి కూడా. సో దీనికి తగ్గటువంటి ఎలా చేయాలి ఏంటనేది, ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలనేటువంటి విషయంలో మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా అలయన్స్లో ఉన్నటువంటి tdp NaraChandrababuNaidu గారు ఒక నిర్ణయానికి తీసుకొని జనానికి, ఎస్పెషల్లీ మా ఏ పార్టీ అయినా సరే ఆ సభ్యులకి, అలాగే ప్రజలకు కూడా విద్యా వైద్యం మ్యాక్సిమం ఎంతవరకు వాళ్ళకి శ్రమ లేకుండా చేయాలనేది ఒక మంచి ఆలోచనతో ఉన్నారు. ఎందుకంటే ఒక కుటుంబంలో ఎస్పెషల్లీ మెడిక్లెయిమ్, ఒక కుటుంబం కనుక ఏదైనా ఒంట్లో బాగలేకపోయినా, ప్రమాదకరమైనటువంటి జబ్బులు ఏదైనా వచ్చినా సరే ఆస్తులు అమ్మేసుకొని రోడ్ల మీద పడిపోయేటువంటి పరిస్థితులు మన కళ్ళ ముందు ఎన్నో కనబడుతున్నాయి. అంటే ఒక ఎగువ మధ్యతరగతి కుటుంబంలో కనుక ఏదన్నా ఇలాంటి ఒక ఏదన్నా ఆరోగ్య విషయంలో ఏదైనా దెబ్బతిన్నా కుటుంబం మొత్తం దిగువ దిగువ మధ్యతరగతి కుటుంబాల లెవెల్కి వెళ్ళిపోతున్నాయి. చాలామంది ఆర్థికంగా చాలా దెబ్బతింటున్నారు. సో ఈ పరిస్థితి మన ప్రజలకు రాకూడదని మా జనసేన మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి మంచి ఆలోచనలతో వస్తున్నారు. త్వరలో మీ ముందుకు ఆయన చెప్తారు ఈ విషయాలన్నీ. అలాగే నాకు తెలిసినంత వరకు ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలను చాలా సునాయాసంగా చేయొచ్చు అనేటువంటి ఒక నమ్మకం నాకుంది. కానీ వైసీపీ పార్టీ కానీ వైసీపీ ప్రభుత్వం కానీ ప్రజల్ని చనిపోయినటువంటి కార్యకర్తలకు సంబంధించిన వాళ్ళను లేకపోతే వాళ్ళ ప్రజలను సరిగ్గా ప్రాపర్గా ఆదుకుంటుందన్న విషయం మాకు ఎక్కడా క్లారిటీ లేదు. అలాంటి ధీమా మాకు ఒక ఒక బీమా కల్పించాలి, ఒక ధీమా ఇవ్వాలనేటువంటి కాన్సెప్ట్ ఎక్కడా లేదు, నాకు ఎక్కడా కనిపించలేదు. క్రియాశీలక సభ్యులు ద్వారా కట్టేటువంటి డబ్బుతో పాటు వాళ్ళు ఇచ్చే డబ్బు పూర్తిగా చాలదు. ప్రెసిడెంట్ గారు తన మ్యాచింగ్ ఫండ్ కొంత వేసి దాన్ని ఇన్సూరెన్స్ కట్టి వాళ్ళకి ఇది వచ్చేలా చేస్తారు. సో ఆయన పాకెట్లో నుంచి కొంత అమౌంట్ దీనికి వెళ్తుంది. అలాగే ఈ మధ్యకాలంలో ఈ మార్చితోటి యాక్చువల్గా మాకు ఇన్సూరెన్స్ టైం అయిపోయింది. ఎలక్షన్ టైంలో మేము చేయలేం కాబట్టి ఈ మళ్ళీ ఈ రెన్యువల్ చేసే అవకాశం ఉండదు కాబట్టి ప్రెసిడెంట్ గారు తన పాకెట్లో నుంచి ఫ్యూ క్రోర్స్ రూపీస్ ఈ మా కార్యకర్తల తరఫున కట్టారు. మీకు తన తన స్వార్జితాన్ని, తన కష్టాన్ని ప్రజలకు పంచేటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుడికి మనందరం బలంగా మన తోడ్పాటుని, చేయూతనివ్వాలి. అలాంటి వ్యక్తి అధికారంలోకి రావాలని, అలాగే అలాంటి వ్యక్తితో కలిసి ముందుకు వస్తున్నటువంటి ఈ అలయన్స్ సంకీర్ణ I mean alliance ప్రభుత్వాన్ని మీరందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు దాదాపు ఒక అరవై మూడు మందికి పైగా ఇచ్చాము. ఈ ఒక్కరోజే మాకు దాదాపు మూడు కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ చెక్స్ ఇవ్వటం జరిగింది. మీ అందరూ జనసేనకి మీ యొక్క ఆశీర్వాదం ఇవ్వండి. నిజంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి చేతుల అధికారం ఉంటే, అధికారం లేకపోయినా కేవలం ఒక పార్టీ నాయకుడిగా ఆయన ఇంత చేయగలిగినప్పుడు అధికారం ఆయన చేతిలో ఉంటే ఇంకెంత చేయగలడో మీ ఆలోచనకే వదిలేస్తున్నాను. Thank you and please support alliance government, Janasena T D P alliance గవర్నమెంట్ని support చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you. నమస్తే. జై జనసేన.